అందరికీ నమస్కారం. రేపటి నుండి UPI పై కేంద్రం కొత్త రూల్ అని చెప్పి ఒక వార్త అయితే మనకు వచ్చింది ఫ్రెండ్స్. ఈ విషయాలని మనం పూర్తిగా తెలుసుకుందాం వీడియోలో. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చివరిదాకా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. బ్యాంకు ఖాతా ఉంటేనే ఫోన్పే, అదేవిధంగా గూగుల్ పే, పేటిఎం వంటి UPI యాప్లలో ఆర్థిక లావాదేవీలు చే చేయగలుగుతాము. అయితే ఈ యాప్లలో ఆటోపే అనేది ఒక తప్పనిసరి ఫీచర్గా మారింది. అంటే నెలవారీ వెయ్యి లేదా ఐదు వేలు చొప్పున ఎస్ఐపి చెల్లింపుల నుండి ఓటీటీ సబ్స్క్రిప్షన్ చెల్లింపుల వరకు ఆటోపే సౌకర్యం ఉంది. అయితే ప్రస్తుతం ఏ UPI యాప్లో అయితే కస్టమర్లు ఆటోపేను ఉపయోగిస్తున్నారో ఆ యాప్ల నుండి మాత్రమే ఆ నెలవారీ డబ్బు డెబిట్ కావడం కనిపిస్తుంది. కానీ డిసెంబర్ ముప్పై ఒకటి నుండి కొత్త ఆటోపే నిబంధనలు అమల్లోకి వస్తున్నాయి. ఈ నిబంధనల ప్రకారం అన్ని ఆటోపే మ్యాండేట్లు ఒకే యాప్ ద్వారా చూపబడతాయి. అంటే మీరు ఎస్ఐపి చెల్లింపు, ఓటీటీ సబ్స్క్రిప్షన్ లేదా ఈఎంఐ చెల్లింపు వంటి ఎన్ని ఆటోపే మ్యాండేట్లు కలిగి ఉన్నప్పటికీ, అవి ఎన్ని యాప్లలో యాక్టివ్గా ఉన్నప్పటికీ డిసెంబర్ ముప్పై ఒకటి నుండి వాటిని కేవలం ఒకే యాప్ ద్వారా వీక్షించవచ్చు. ఇది గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం లేదా భీమ్ ఏ యాప్కైనా వర్తిస్తుంది. Thank for watching friends.